హాయ్ అండి. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. గతంలో ఏ ప్రభుత్వం అయితే ఏ పని అయితే మొదలుపెట్టిందో ప్రజల కోసం, ప్రజల కన్వీనియన్స్ కోసం, సౌకర్యం కోసం ఏదైతే మొదలుపెట్టిందో ఆ పనులు ఈ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మొదలుపెట్టడం, కొనసాగించటం అనేది మామూలుగా అలవాటుగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అట్లాగే గత ప్రభుత్వంలో జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే ఒక బిల్డింగ్ వైజాగ్లో స్టార్ట్ చేశారో ఆ బిల్డింగు చాలా వరకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ఒక హంగులు దిద్దుకోవాలి, ఒక ఫైనల్ స్టేజ్లో ఉన్నది. అది ఏవో ప్లా ప్లాస్టరింగ్లు అవి ఇవి, వుడ్ వర్కులు, ఇంకా ఇంకా కొన్ని కొన్ని ఎలక్ట్రికల్ వర్కులు అట్లాంటివి జరగాల్సి ఉంది. మొత్తానికి బిల్డింగ్ అంతా మాత్రం చక్కగా మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ కట్టారు వాళ్ళు. అది చాలా ఆల్మోస్ట్ జ రెడీగా ఉందన్నమాట. ఇది దేనికి దేనికైతే ప్రపోజ్ చేశారంటే అది RBI కోసం అనమాట. ఇది ఆర్బీఐని రీజనల్ ఆఫీస్ని ఈ ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోవటానికని జగన్మోహన్ రెడ్డి తన వంతుగా చాలా ప్రయత్నించారండి. అయితే ఇప్పుడు చక్కగా అదృష్టవశాత్తు ఏంటంటే RBI తన రీజనల్ ఆఫీస్ని ఇదే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి ప్రపోజ్డ్ బిల్డింగ్లో బిల్డింగ్లో పెట్ట బిల్డింగ్ అనుకున్నారో ఆ బిల్డింగ్లోనే పెట్టుకోవాలని నిర్ణయించుకున్నది వైజాగ్లో అది కూడాను. కాబట్టి అది తొందరలోనే మనం ఈ వాళ్ళు ఎందుకంటే రాజుగారు తలుచుకుంటే దెబ్బలకి కొదవేంటి అని ప్రభుత్వం తలుచుకుంటే డబ్బులు పెడుతుంది, ఖర్చు పెడుతుంది, అన్నీ చక్కగా ఏదో అన్నీ చక్కగా చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన అది కంటిన్యూ చేస్తాడు. ఏదైనా ఏదో ఎవరికైనా మంచిదే కదా, ప్రజలకి ఒక ఒక రకంగా ఒక మంచి జరుగుతుందంటే ఏ నాయకుడైనా చేసే చేసే విషయం ఇది. కాబట్టి ఏంటంటే ఆ మల్టీ స్టోరేజ్ జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టిన మల్టీ స్టోరేజ్ బిల్డింగ్ని ఇప్పుడు ఇది హంగులు దిద్దుకుని తొందరలో మనం ఈ బహుశా ఈ సంవత్సరంలోపే చూడబోతున్నామేమో. బహుశా నిజంగానే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్ కనుక చిత్తశుద్ధితో కనుక మొదలుపెట్టి ఇంకొంచెం కొన్ని లక్షలు దాని మీద కొన్ని లక్షలు కొన్ని కోట్లు నాకు కనిపిస్తున్నది ఏంటంటే నాకు ఒక మూడు నుంచి ఐదు కోట్ల వరకు ఇంకా అవసరం వస్తుందేమో ఆ బిల్డింగ్కి అనిపిస్తున్నది. అంటే గవర్నమెంటు ఆ స్టాండర్డ్స్ని పాటించాలి, ఆ స్టాండర్డ్స్ని ప్రకారము బిల్డింగ్ చక్కగా తయారు చేయాలి, అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అంటే. కాబట్టి ఏంటంటే కానీ ఏంటంటే అమరావతి అమరావతి అన్నారు. సరే, చంద్రబాబు వచ్చే ఆయన ముఖ్యమంత్రిగా మొదలైంది. అయితే చంద్రబాబు తను తను అనుకున్న తన డ్రీమ్ ప్రాజెక్ట్ కావచ్చు, తను తనకి చాలా ఫేవరెట్ ప్రాజెక్టు ఈ అమరావతిని చక్క తీర్చిదిద్దుతాడు ఆయన. కానీ ఏంటంటే అమరావతిని తీర్చిదిద్దాలి మామూలు మహానగరంగాను, చాలా ఆయన చెప్పినట్టు లోగడ చెప్పినట్టు సింగపూరు ఇంకా అవి ఇవి పెద్ద పెద్ద మహానగరాల్లాగా చేయాలి అంటే కొన్ని లక్షల కోట్లు దానిలో కుమ్మరించాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకా కొంత వ్యవధి కూడా పడుతుంది. ఒక ఐదు సంవత్సరాలు లోనే అయిపోతుందని నేనైతే అనుకోవటం లేదు. పది పదిహేను ఇరవై సంవత్సరాలు పడుతుంది.
కానీ ఏంటంటే దానిలో అక్కడ ఎవరెవరైతే భూములు కొన్నారు, భూములు భూమి యజమానులు వాళ్ళందరూ కూడాను తలుచుకుని వాళ్ళ వాళ్ళ బిల్డింగులు వాళ్ళన్నీ పెట్టుకుని వాళ్ళన్నీ చేసుకుంటే కనుక ఆ బిల్డింగులు కట్టుకుని గవర్నమెంట్కి ఇస్తారు, అద్దెకి ఇస్తారు. ఇప్పుడు నందం ఎన్బీకే కే బిల్డింగ్ ఉంది ముషీరాబాద్లో, అది చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు నైంటీస్లో మాట చెబుతున్నా, అది గవర్నమెంట్ బిల్డింగ్. అక్కడ అక్కడ కొన్ని రిజిస్ట్రార్ ఆఫీసులు, కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. నేను కూడా వెళ్ళాను ఒకసారి అక్కడికి, అక్కడికి ముషీరాబాద్ అక్కడ ఎన్బీకే బిల్డింగ్ అని. సో అట్లాగూ ఈ ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్తున్నట్టుగా వాళ్ళ బినామీలు వాళ్ళ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేస్లే ఉన్నాయి, వాళ్ళే కొనుక్కున్నారు భూములు అంటే ఫైన్ బాగానే ఉంది, వాళ్ళే కొనుక్కున్నారు, కొనుక్కున్న వాళ్ళు వాళ్ళే బిల్డింగులు కట్టుకుని గవర్నమెంట్కి అద్దెలకి ఇస్తారు, అట్లయినా మంచిదే కదా. గవర్నమెంట్ ఒక రకంగాను అక్కడ ఎస్టాబ్లిష్ అవ్వటం అనేది బాగానే ఉంటుంది. అక్కడ ఇక్కడ ఎక్కడా కాకుండా ఊగిలాడకుండా ఇప్పుడు ఏదీ లేదని కదా వై వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి అక్కడ తీసుకెళ్ళి అక్కడ అడ్మినిస్ట్రేటివ్ రాజధాని అక్కడ పెట్టాలి అనుకున్నాడు. ఇక్కడ అన్నీ జరిగితే ఇక్కడ కూడా ఉంటాయి వైజాగ్తో పాటు. మరి ఏం ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి ఆయన ఆయన టీము ఎలాగో నిర్ణయిస్తారో ఏమో మరి మనకు తెలియదు కానివ్వండి, అవన్నీ అక్కడ పక్కన పెడితే కనుక ఇప్పుడు మాత్రం regional office of register Reserve Bank of India మనకి ఆంధ్రప్రదేశ్లో మనకి రాబోతున్నది, అతి తొందరలో జరగబోతున్నది. దానికి చక్కటి ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డి కావచ్చు, తర్వాత ఇప్పుడు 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 ప్రభుత్వాన్ని తన చేతిలో రీన్స్ తీసుకున్న చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళ వీళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరూ కూడాను చాలా ఒక అప్రిషియేట్ చేయాల్సిన ఒక కమెండబుల్ జాబ్ అని చెప్పాలి మనం. కాబట్టి ఇది ఆ తొందరలోనే మనం R B I regional regional office అనేది మనం ఆంధ్రప్రదేశ్లో చూడబోతున్నాము, అదే బిల్డింగ్లో చూడబోతున్నాము. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.